వైసీపీ కార్యకర్తలు సమాజానికి ప్రమాదకరంగా మారుతున్నారా? సొంత బాబాయి వివేకాను జగన్ చంపించాడని తెలిసినా కళ్ళు మూసుకుని మద్దతిస్తున్నారు. తల్లిని చెల్లిని గోడకేసి కొట్టి ఆస్తులు లాక్కున్నాడని తెలిసినా మద్దతిస్తున్నారు. తన కాన్వాయ్తో మనిషిని తొక్కించి పక్కన పొదల్లో పడేశాడని తెలిసినా మద్దతిస్తున్నారు. తిరుమల లడ్డు అన్న ప్రసాదాలు కల్తీ చేశాడని తెలిసినా మద్దతిస్తున్నారు. హిందువులు ఎంతో పవిత్రంగా కొలిచే శ్రీవారి సొమ్మును కొట్టేశాడని తెలిసినా మద్దతిస్తున్నారు. చీప్ లిక్కర్ అమ్మి ముప్పై వేల మంది ప్రాణాలు తీశాడని తెలిసినా మద్దతిస్తున్నారు. కోడికత్తి కేసులో ఒక దళితుణ్ణి అన్యాయంగా ఐదేళ్లు జైల్లో ఉంచాడని తెలిసినా మద్దతిస్తున్నారు. లక్షల కోట్లు దోచుకున్నాడని తెలిసినా, నేరస్తులను ప్రోత్సహిస్తున్నాడని తెలిసినా, రాష్ట్ర వనరులన్నీ లూటీ చేశాడని తెలిసినా ఈ రోజుకు కొంతమంది వైసీపీ కార్యకర్తలు మూర్ఖంగా అభిమానిస్తున్నారు. మంచి చెడులు మరిచి విచక్షణ రహితంగా వ్యవహరిస్తున్నారు. ఈసారి గెలిస్తే ఉద్యోగాలు ఇస్తామనో, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామనో, కంపెనీలను తీసుకొస్తామనో, రాజధాని నిర్మిస్తామనో చెప్పకుండా రప్ప రప్ప అంటూ వారిని లేపేస్తాం, వీరిని లేపుతామని తెగించి మాట్లాడుతున్న నేతలకు మద్దతుగా నిలుస్తున్నారు. ఇలాంటి వ్యక్తుల వల్ల రాష్ట్రాలు వెనకబడతాయి, భవిష్యత్తు తరాలు దెబ్బతింటాయి. దయచేసి విచక్షణతో ఆలోచించి మంచి వ్యక్తులను నాయకులుగా ఎన్నుకోవాలి.